ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని తెస్తే ఇవాళ పార్టీలకు అతీతంగా ఈ గెలుపునిచ్చాం. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ తప్పులు చేసినా కానీ ఒక వైరస్ వైఫై లాగా వెంటాడుతాం. ఇవాళ కాంగ్రెస్ ఇవాళ బీఆర్ఎస్లో ఉన్న గెలిచి మదమెక్కి ధనమెక్కి అహంకారపూరితంగా ఉండి ఇలా కాంగ్రెస్ పక్షాన వస్తే వాళ్ళను పండబెట్టి దొక్కుతాం. ఇలా ఉస్మానియా పక్షాన గెలిచిన కొంతమంది, అటు బాల్క సుమన్ కానీ వాడు గార్ది కిషోర్ కానీ వాళ్ళని కూడా రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా పండబెట్టి వాని ఎలక్షన్ల అఫార్ట్మెంట్లో ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఆ ఆస్తుల ప్రకారమే వాని మూటగట్టి ఇంటికి పంపే ప్రయత్నం చేస్తాం.
65. ఓర్ని అమ్మ.
ఇవాళ మీడియా ఛానల్ వాళ్ళను, యూట్యూబ్ ఛానల్ వాళ్ళను వ్యంగ్యంగా, ఎటకారంగా, అహంకారంతో, అంగబలంతో, ధనబలంతో, పోలీస్ అధికారాలతో ఎవరినైతే ఇబ్బందులు గురి చేసిరో వాళ్ళను ఖచ్చితంగా చంచల్గూడ చెలపల్లికి పంపే ప్రయత్నాలు ఖచ్చితంగా ఉస్మానియా యూనివర్సిటీ ముందంజలో ఉంటుంది.
65 పక్కకు.
ఇవాళ అదేవిధంగా ఇవాళ మరియమ్మ కేసు కానీ, ఇవాళ సిరిసిల్లలో ఆ ఇసుక మాఫియా మర్మంగాల చేసింది కానీ, ఇవాళ తర్వాత వామన్ రావు కేసు కానీ, ఇవాళ నయీం డైరీ, ఇవాళ నయీం డైరీని ఎవ్వరూ మాట్లాడట్లేరు. నయీం డైరీ, కాళేశ్వర ప్రాజెక్ట్ కానీ, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ కానీ, ఇలా చాలా స్కాములు చేసిన బీఆర్ఎస్ను ఖచ్చితంగా సిట్టేసి సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించాలి. జనార్దన్ రెడ్డి గంట చక్రపాణిని ఎన్ని గంటలు కొట్టినా చంచల్గూడ చెర్లపల్లిలో గంటలు కొట్టే ప్రయత్నం కూడా చేస్తాం. ఇవాళ సిగ్గుండాలి కేటీఆర్ గారికి. ఇవాళ ఒక ప్రవళిక కేసును ఎంత నిర్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడినా కేటీఆర్ గారిని, అరే ఇవాంకకి ఇచ్చిన గారు 5 ఎకరాలు, ఆ 5 ఎకరాలు గుంజుతాం, నీ పాస్పోర్టు నీ కుటుంబాన్ని మొత్తం సీజ్ చేసి నీ చెల్లె 20 లక్షల వాచ్ కొన్నది కదా దాని మీద విచారణ చేపిస్తాం. ఇవాళ కొట్లాడి నీళ్లు నిధుల కోసం కొట్లాడిన విద్యార్థి సంఘాలకు పూర్తి స్థాయిలో ఇవాళ స్వచ్ఛ కల్పించాలి. ఇవాళ ఈ స్వతంత్రం వచ్చింది ఒక ఎత్తు, తెలంగాణ వచ్చింది ఒక ఎత్తు, అంతకు మించిన అద్భుతమైన పట్టం కాంగ్రెస్ కట్టించాం కాబట్టి కాంగ్రెసు విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, అడ్వకేట్ల పక్షాన, ఉద్యమకారుల పక్షాన ఉండాలి. ఒకవేళ అది కూడా లేకపోతే మల్లారెడ్డి కానీ, తర్వాత పల్లెరాజేశ్వరరెడ్డి కానీ కొంతమందిని చేర్చుకుంటే చెంప చెల్లు అనేటట్టు ఓటు ద్వారా చేసుకుంటాం. అంబేద్కర్ ఇచ్చిన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల హక్కును ప్రజలు, తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలు దాన్ని ఖచ్చితంగా శిరసు వంచి ఇలా అవకాశాన్ని కల్పించిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. చేతులెత్తి మొక్కుతూ ఉన్నాం. నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏదైతే కొట్లాడిన విద్యార్థులను బీఆర్ఎస్ 10 సంవత్సరాలు చేసిన విద్యార్థులపైన ఛానళ్ళ పైన కేసులను వెంటనే ఎత్తివేయాలి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేపు కోరుకుంటున్నాం. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా సరే ఇలా కొట్లాడి ఇలా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీలను కూడా ఏళ్ళ తరబడి వాళ్ళు పాపం పీజీలు పిహెచ్డీలు చేసినా కానీ వాళ్ళకి కూడా అవకాశాలు కల్పించకుండా ఇక్కడ ఉన్న 200 ఎకరాల భూమిని కబ్జా చేసిన కల్వకుంట్ల రవీంద్రరావు కానీ గల్లా బట్టి బయట గుంజుకొచ్చి వాని బట్టలు కూడా వీకాలి. ఎవడైతే పింకు కండు వేసుకొని ఇలా లోపడిగా చేసిన కొడుకుల్ని ఎవరైనా పండబెట్టి తొక్కే ప్రయత్నం చేస్తామని, ఎప్పుడైనా ఉస్మానియా అంటేనే ప్రశ్నించే తత్వం, ఉస్మానియా అంటేనే ప్రజల తత్వం, ఉస్మానియా అంటేనే నిక్కాసుగా నిర్బంధాలకు వ్యతిరేకంగా ఉండి ఎంత అహంకారం ఉన్నా మదమెక్కినా డబ్బెక్కినా ఓటుతో ప్రజల పక్షం నుండి గద్దె గులుస్తామని ఈ సందర్భంగా అవకాశం ఇచ్చిన కాళోజీ ఛానల్ వాళ్ళకి, ఆ టీం బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సామాజిక తెలంగాణ తెచ్చిన ప్రజలందరికీ జై సామాజిక ఉద్యమం.